Welcome to my channel. నేను ఈరోజు చిక్కుడుకాయ నొప్పిండి వండుతున్నాను. ముందుగా చిక్కుడుకాయలన్నీ శుభ్రం చేసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఉడకబెట్టుకోవాలి. ఇది మెత్తగా ఉడికేదాకా పొయ్యి మీద పెట్టుకొని ఉడికి ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే కనుక ముక్కలకే పడుద్ది బాగా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. నువ్వుల పొడి చేసుకుంటాకి నువ్వులు తీసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు ఇవి తీసుకొని వేపుకొని పొడిలాగా చేసుకోవాలి.
ఇవి ఉడికినాయో లేదో కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఉడికిపోయినాయి. ఈ స్టవ్ బంద్ చేసేసుకుని నీళ్ళు వంపేసుకోవాలి.
ముందుగా పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి వెలిగించుకొని బాణీ పెట్టుకుని ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి. మినప, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని లైట్గా వేపుకోవాలి. ఇది దోరగా కొంచెం దోరగా వేగాలి. వేగిపోయిన నువ్వులు వేసేసుకోవాలి. ఈ కొద్దిగా లైట్గా చిటపటలాడే వరకు వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో ఈ రెడీ అయిపోతాయి.
వేగిపోయినాయి. స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసేసుకోవాలి. కొద్ది చల్లారనిచ్చాక మిక్సీ చేసుకోవాలి. ఈ క్యారెట్తో ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందాక ఉడకబెట్టే దాంట్లోనూ కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో లైట్గా వేసుకోవాలి ఉప్పు. ఇవన్నీ ఏగ ఏగన వేపుకోవాలి. వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ మెత్తంగా పౌడర్ చేసుకోవాలి. చిక్కుడుకాయ దాంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. ఈ మొత్తం కలిపి కలిపేసేసుకోవాలి. చిక్కుడుకాయ నొప్పిండి రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి.
చిక్కుడుకాయ నొప్పిండి రెడీ. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది ఎలాగున్నది అన్నది కామెంట్లో తెలియజేయండి.